ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, సో ఆల్మోస్ట్ వీళ్ళిద్దరి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది న్యూస్ ఏంటో. ముగ్గురు బిడ్డల్ని, ఒక ఆడపిల్ల, ఇద్దరు అబ్బాయిలు, పెరుగన్నంలో విషం కలిపి చంపేసింది అని అనుకుంటున్నారు కదా. రియాలిటీ ఏంటంటే ఎద్దులాగుండి ఆ ముగ్గురు బిడ్డల ఛాతీ మీద కూర్చొని పీకకి ఉరేసి గట్టిగా లాగిందంట. వాళ్ళమ్మ చంపొద్దమ్మా చంపొద్దమ్మా అని చెప్పి గట్టి గట్టి గరిచినా కానీ కరగలేదు ఈ దుర్మార్గురాలి హృదయం. ముక్కులోంచి బ్లడ్, చెవుల్లోంచి బ్లడ్ వచ్చేసిందంట. ఎంత హింస, ఎంత హింస పడి చచ్చిపోయారు ఆ బిడ్డలు, పసిబిడ్డలు. వినడానికే మన చెవులు తట్టుకోవట్లేదు, మన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. తల్లి మీకు ఒక నమస్కారం. ఇలాగ ఎవరైనా అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆడితో పాటు పొండి, పోయి మీ దారిని మీరు చావండి. అంతేగాని అమాయకులైన అసలు అభం శుభం తెలియని పసిబిడ్డలు ఎందుకు చంపుతున్నారు? మీ మొఖాలు మండ. భర్త ఉంచుకొని ఇదే పోయే కాలం అమ్మా మీకు. మిమ్మల్ని చూసి మళ్ళీ మీ పిల్లలు తయారవుతారు. ఏం తయారవుతారు? చంపి పక్కన పడేస్తున్నారు వాళ్ళని. రోడ్డు పక్కన కుక్క కూడా తన పిల్లల జోలికి వస్తే కరిసి కండ పీకేసిద్ది. ఏమ్మా ఆ మోగ జీవులకున్న జ్ఞానం కూడా నీకు లేకుండా పోయిందా? అందుట్లో కనీసం 1% ప్రేమ నీకు లేకుండా పోయిందా? అంత చంపుకునే దానివి 9 నెలలు నీ కడుపులో ఎందుకు మోసావు తల్లి? ఏ ఆ బాధ గుర్తు రాలేదా నీకు? ప్రియుని చూడంగానే ఆ బాధ అంతా మర్చిపోయావా నువ్వు? సాధారణంగా పిల్లలు మాట్లాడుతున్నా, ఆడుతున్నా, పాడుతున్నా ఎంత ముచ్చటగా ఫీల్ అవుతారు. అయ్యో ఇలాంటి బిడ్డ నాకు లేదే అని చెప్పి బాధపడతారు. రోజుకి ఎంతమంది మెసేజెస్ పెడతారు తెలుసా? అన్నా గర్భఫలం గురించి ప్రార్థన చేయండి అన్నా, పిల్లలు పుట్టట్లేదన్నా, పిల్లలు కావాలన్నా అని. పిల్లలు లేక అంతమంది చచ్చిపోతుంటే ఉన్న పిల్లల్ని చంపుకొని ఆ రాక్షసు అయిపోయావు నువ్వు. అసలు నీలాంటి దానికి అమ్మతనం తెలుసా? అమ్మ అనే పదానికి కలంకం నువ్వు. నీలాంటి వాళ్ళని తిట్టరు సమాజం, ఎందుకంటే సమాజంలో నీలాంటి వాళ్ళు ఎక్కువ మంది చచ్చారు కదా, అదే మా దౌర్భాగ్యం. ఇలాగ భర్త ఉండంగా వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళని అడుగుతున్నాను, సూటిగా అడుగుతున్నాను, మీ శరీరం కోసం ఏదైనా చేయడానికి దిగజారిపోతారా? అప్పుడు మీ మనసులో ఒకటి పెట్టుకోండి, రోడ్డు మీద కుక్క బతుకుతుంది, నేను ఆ కుక్కతో కూడా పోల్చలేము మిమ్మల్ని. దానికంటే విశ్వాసం ఉంటుంది మీకు, అది కూడా ఉండి చావదు. ఆ కుక్కకున్న విశ్వాసమే మీకుంటే మిమ్మల్ని అంత బాగా చూసుకుని మీ భర్తని విడనాడాలనే ఉద్దేశం మీకు వచ్చేది కాదు. నిజమైన ఇల్లాలు తన భర్తను చూసి, తనకు పుట్టిన బిడ్డను చూసి మురిసిపోతూ ఉంటుంది. భర్తని మోసం చేసి వేరే వాడితో లేచిపోవడం, పిల్లల్ని వదిలేసి వేరే వాడితో లేచిపోవడము, లేదా పిల్లల్ని చంపేసి వేరే వాడితో లేచిపోవడము. లేచిపోయి ఏం చేస్తారు? లేవ చివరికి మీది కుక్క బతుకు అవుతుంది, ఆ బతికే ప్రాప్తిస్తుంది. ఇలాంటి వాళ్ళందరికీ ఇప్పటి వరకు నేను చూసిన బ్రతుకులన్నీ ఇలాగా పాపాలు చేసిన బ్రతుకులన్నీ కుక్క బతుకులు అయిపోయినాయి. ఏమనుకుంటున్నారు మీ గురించి మీరు? అందగత్తెలు అనుకుంటున్నారా? లేదా సినిమా హీరోయిన్స్ అనుకుంటున్నారా ఏంటి? ఎవడైనా లైన్ వేస్తే నేను వాడు నాకు లైన్ వేస్తున్నాడంటే నేను అంత అందగత్తెనో, ఇంకా ఆ మోజులో పడిపోయి ఆడితో పాటు పోతారు. ఇలాంటి దొంగ వెధవలకి వీళ్ళకి పని ఉండదు, పని పాట ఉండదు. అమ్మాయిలకి లైన్లు వేసి వాళ్ళ ద్వారా డబ్బులు కొంచడం, ఆస్తి కొంచడం. ఇప్పుడు ఆ ప్రియుడు కూడా చేసింది అదే, ఆస్తి కోసం దాన్ని ఎరేసాడు. ఆ పిచ్చ మొహందేమో పిల్లల్ని చంపుకుంది. ఎక్కడి నుండి వస్తారమ్మా? బుర్ర ఉపయోగించండి. చంపడం అంత తేలిక మీకు? అది పిల్లల్ని చంపడం మహా పాపం.
ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఉంటుందా అసలు? ఊరు మీద బికారుగా తిరిగే వెధవలు ఏం చేస్తారు? అమ్మాయిలకి లైన్లు వేసుకుంటూ, చాటింగులు చేసుకుంటూ, వాడుకుంటూ ఉంటారు. ఇంకా మీరు కూడా వాళ్ళ వల్ల పడి మీరు కూడా అట్టాగే చేయండి. బైబిల్ ఒక మాట ఉంటుంది, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారయిరి అని. నిజంగానే పనికి మాలిన వాళ్ళు అయిపోయారు అందరూ. అసలు ఏం శిక్ష విధించాలి మీలాంటి వాళ్ళకి? ఇంక ఇదే పనా? ఇంత బొడ్డోడు ఉంటాడు, అంత పెద్ద ఆంటీకి లైన్ వేస్తాడు. అంత ఆ ఆంటీ ఎక్కడా, ఈ అబ్బాయి వయసు ఎక్కడా? ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న తల్లి, 20 ఏళ్ళు 17 ఏళ్ళు ఉన్న అబ్బాయికి ఆ అబ్బాయితో లేచిపోతుంది. ఏం మాయరోగాలు, ఏం పోయాకాలాలు మీకు? శరీరం కోసం ఎంతకన్నా తెగిస్తున్నారా? ఏదన్నా చేసేస్తారా? వెనక ముందు ఆలోచించరా? ఎంత బాధ, ఎంత క్షోభ అనుభవించి చనిపోయారండి బిడ్డలు. బిడ్డలు కూడా చాలా క్లవర్స్ అంట క్లాస్లో. అండ్ ఆడపిల్ల అయితే 10 out of 10 వస్తాయంట. అనవసరంగా బిడ్డల భవిష్యత్తు చిదిమేశావు కదమ్మా. నువ్వు పెంచక చచ్చావు, పెంచలేకపోయావు. నీ భర్త కన్నా అప్పచెప్పేసి నువ్వు ఈ దారి నువ్వు పోరాదు. ఏం ఇంతకు తెగించావు తల్లి? ఇంతగా సాతాను మనిషిలో ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో చూసారా మిత్రులారా? అది హత్య అయినా సరే, వ్యభిచారమైనా సరే, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే, తప్పు ఏదైనా సరే నేను నిర్మోహమాటంగా చేసేస్తున్నారు. అంటే సాతాను అంతగా ప్రభావం చూపిస్తుంది మనుషుల్లో. అందుకే నెత్తి నోరు కొట్టుకొని మేము చెప్తుంది ఎందుకు? సేవకుని దేవుడు ఎందుకు పెట్టాడు? దైవజనులు ఎందుకు మీ ముందు పెట్టాడు? ఏ తప్పు చెయ్యకండి, శిక్షకు పాత్రలు కాకండి అనే కదా. వినిజావరు. ఆ రీల్స్ పెట్టు, ఆ యూట్యూబ్లో కానీ ఆ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవడు అందంగా కనిపిస్తాడా, ఎవడు అందగత్తె కనిపిస్తుందా, వీళ్ళ కోసం ఎతుక్కుంటూ ఉంటారు. చూస్తున్న వాళ్ళు కూడా మేము కూడా ఏ పాపం చేయలేదులే అనుకుంటారు. ఏమో మీరు కూడా అట్లాగే తప్పులు చూస్తూ ఉంటే ఆ తప్పే చేయాలనిపిస్తూ ఉంటది. అందుకే బైబిల్లో ఉంటుంది, దినములు చెడ్డవి గనక సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానులు వలె కాక జ్ఞానము కలిగి నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని. ఇవన్నీ ఏం పనులు? జ్ఞానం లేని పనులే ఇవన్నీ. ఎంతమంది ఉన్నారు మహాతల్లులు ఇలాంటి అఫైర్స్ పెట్టుకున్నోళ్ళు? ఒకవేళ మీరు కనుక పెట్టుకుంటే తల్లి, పోయి మీ సావు మీరు సావండి, ఎవరితో ఎవరితో పోతారో పోండి, మీ సావు మీరు సావండి, అంతేగాని పిల్లల్ని చంపకండి. అసలు ఎందుకు చేయాలి? అసలు ఎందుకు ఆ పని చేయాలి? నీ భర్త ఉండగా వేరే వాడితో ఏంటమ్మా నీకు? నీ భర్త ఏమైనా కొడుతున్నాడా, తిడుతున్నాడా, చంపేస్తున్నాడా నిన్ను? విడాకులు ఇచ్చే, విడాకులు ఇచ్చి పో, నీ దారి నువ్వు పో. అంతేగాని ఎందుకు చంపిపోవడం? ఏం పోయాకాలం? ఇప్పుడు ఏమైనా సాధించిందా ఆవిడేమన్నా, ఈవిడేమన్నా సాధించిందా? ఏం సాధించింది? రేపొద్దున అక్రమ సంబంధాలు పెట్టుకున్న మీ బతుకు కూడా ఇంతే, ఇటాగే సంకనాగిపోతుంది, ముఖానికి ఉమ్మేపించుకొని పోవడమే. ఎంతమంది అండి భర్త చనిపోయి పిల్లల్ని చూసుకొని బతుకుతున్నారు. ఎంతమంది అండి భర్త వదిలేసి వెళ్ళిపోయినా పిల్లల్ని చూసుకొని బతుకుతున్నారు. రోడ్డు పక్కన పేదవాళ్ళని చూడండి, గుడిసెలేసుకొని పిల్లవాడికి పట్టెడన్నం పెట్టడానికి తన కడుపు కాల్చుకుంటుంది తల్లి. లోకంలో తల్లి ప్రేమకు మించిన ప్రేమ లేనే లేదు. అందుకే దేవుడు కూడా, యేసుప్రభు వారు కూడా చనిపోయే ముందు తన బాధ్యతలు, తన తల్లి బాధ్యతలన్నీ శిష్యుడైన యోహాను గారి చేతిలో పెట్టాడు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇక నుంచి నీ కుమారుడు ఇతనే, ఇతనే నిన్ను చూసుకుంటాడు తల్లి అని చెప్పి తన తల్లి ఎక్కడ ఒంటరైపోయి బాధపడుతుందో అని కుమారుణ్ణి అప్పజెప్పాడు. ఎందుకంటే ఆయనకు కూడా తల్లిపైన అంత ప్రేమ ఉంది. ఏ తల్లికి బాధ ఉండదండి చెప్పండి? కళ్ళెదుట కని పెంచిన కుమారుడు చచ్చిపోతుంటే ఏ తల్లికి కడుపు కోత ఉండకుండా పోతుంది? అది చూసిన యేసుప్రభు వారు యోహాను భక్తుణ్ణి మరియమ్మ తల్లికి కొడుగ్గా ప్రసాదించాడు. అప్పటి నుంచి యోహాను గారు కూడా మరియమ్మ తల్లిని తన తల్లిలాగా చూసుకున్నాడు. ఇవన్నీ బైబిల్ చదివితేనే తెలుస్తాయి. ప్రేమ అంటే ఏంటి, విలువలు అంటే ఏంటి, మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏంటి, ఇవన్నీ బైబిల్ చదివితేనే తెలుస్తాయి. అందుకే బైబిల్ చదవండి, చదవండి, చదవండి అని మొత్తుకుంటాం. మీరు చదివి సావరు. ఎప్పుడు లోకంలో పడిపోయి తిరుగుదాము. మగవాళ్ళు అలాగే ఉన్నారు, ఆడవాళ్ళు కూడా అలాగే చచ్చారు. ఇంక యవ్వనస్తులకైతే చెప్పలేక సావాలి, మొత్తుకోలేక సావాలి. ప్రేమలు, దోమలు, గడిగుడ్డు, గోంగూర కట్ర అనుకొని తిరుగుతూ ఉంటారు, మెసేజ్లు పెడతారు. పైగా వీళ్ళు ప్రేమల గురించి మేము ప్రార్థనలు చేయాలంట. చేసి మోసపోయిన తర్వాత మా దగ్గరకు వచ్చి మీరు ప్రార్థన చేయడం వల్లే మా బతుకులు ఎట్లా తగలడ్డాయని చెప్పి తిరిగి మమ్మల్ని అంటారు, పాస్టర్లనే అంటారు, ఎవరు ప్రార్థన చేశారో వాళ్ళని తిరిగి అంటారు. అలా జరుగుతుంది బాబు, నువ్వు అలా చేయకూడదు, ఇలా ప్రార్థన చేయకూడదు మేము అన్నామనుకో, వీళ్ళకి రోషాలు పుట్టుకొచ్చేస్తాయి, ఎక్కడ లేని రోషాలు పుట్టుకొచ్చేస్తాయి. ప్రేమలో మోసపోయిన తర్వాత అప్పుడు తిరిగి నెత్తి మీద గొడ్డేసుకొని ఒక మూల కూర్చొని ఉంటారు. అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు, వ్యభిచారాలు, ఏంటి దేహాన్ని నమ్ముకొని బతకడం వల్ల ఏం జరిగింది చివరికి? సొదొమ గొమొర్రా పరిస్థితి ఏమైంది? మంటల్లో కాలి బుగ్గయింది, అగ్నిగంధకాల్లో కాలి బుగ్గయింది. కాబట్టి ఇలాగ అక్రమ సంబంధం పెట్టుకున్న వారికి ఇప్పుడైనా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మారండి. మీ బిడ్డల కోసం మారండి, మీ భర్త కోసం మారండి, మీ కుటుంబం కోసం మారండి. మీ వల్ల మీ కుటుంబం పరువు కూడా బజారు పడిపోతుంది. ఏదైనా తప్పు అని అనిపించినప్పుడు కొంచెం వెనక ముందు ఆలోచించండి. ఎందుకంటే తప్పు చేసేసిన తర్వాత తిరిగి నువ్వు వెనక్కి చూసుకున్నా నీ బతుకు వైపు ఎవ్వడు తొంగి చూడడు. నువ్వు సహాయం అడిగినా ఎవ్వడు చెయ్యడు. ఎందుకంటే నువ్వు వేసిన రాంగ్ స్టెప్ వల్ల నీ జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. నువ్వు ఇంక వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు, టోటల్గా నాశనం అయిపోతుంది. కనుక అందరూ విచక్షణ కలిగి మీ బిడ్డలతో తల్లిలాగా మెలుగుతూ, మీ భర్తకి ఒక భార్యలాగా మెలుగుతూ సక్రమంగా సజావుగా మీ కుటుంబంతో ఆనందంగా ఉండండి. సుఖంగా ఉన్న జీవితాన్ని అదిగో గెట్ టుగెదర్ పార్టీ అని వెళ్ళి వాడితో సంబంధం పెట్టుకుని జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇప్పుడు ఎక్కడికి పోతుంది? డైరెక్ట్ నరకానికి పోతుంది. బైబిల్లోనే ఉంది, నరహత్య వ్యభిచారము చేసిన వాళ్ళు నరకానికి పోతారని. సో ఇక నుంచి మీరు కూడా అలాంటి తప్పు చేశారంటే మీరు కూడా నరకానికి పోతారు. కాబట్టి నా మాట విని ఇలాంటి తప్పు చేసేవారు ఎవరైనా సరే రియలైజ్ అయ్యి తిరిగి మీ భర్త దగ్గర మీ భర్తని బాగా చూసుకొని మీ పిల్లల్ని బాగా చూసుకోవడం స్టార్ట్ చేయండి. ఏ దుర్మార్గుడు అయితే మీ వల్ల వేసాడో వాడికి చంప మీద కొట్టండి, తోలేయండి అక్కడి నుంచి. ఓకేనా? వాడికి టాటా బాయ్ బాయ్ చెప్పేయండి.
కుటుంబాన్ని ఆనందంగా చూసుకోండి. ఎందుకంటే ఒక ఇంటికి ఆ ఇంటి ఇల్లాలే ఒక దీపం. వెలుగు రావాలన్న ఆవిడ వల్లే, చీకట్లోకి పోవాలన్న ఆవిడ వల్లే. కాబట్టి ఇలాంటి తప్పులేం రాకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దేవుడేమన్నాడు? మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. కాబట్టి క్రైస్తవులారా, రోజు ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకొని ఇలాంటి దేవుడు మెసేజ్లు వింటే మీ మనసు మారుతుంది, మీ కుటుంబం మారుతుంది, మీ జీవితాలు మారుతాయి. Praise the lord everybody. అందరికీ మరనాత. మిత్రులారా, మరిన్ని వీడియోస్ ఇలాంటివి నేను ఇంకా చేయాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.